Okay, welcome to Susanna Hulda Keys. చాలామంది లాస్ట్ క్లాస్కి కామెంట్స్ అన్నీ కూడా స్క్రీన్ రికార్డ్ చేయండి, ఆడియో క్వాలిటీగా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. సో దానికోసము నేను ఓబిఎస్లో నుంచి ఇస్తున్నాను. ఓబిఎస్లో మైక్ తీసుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకున్నాను. అట్లాగే మీకు ఈసారి కంప్లీట్ స్క్రీన్ వస్తుంది. ఇలాగా మీకు చెప్పేటప్పుడు ఈ ప్లేస్లో కూడా మీకు స్క్రీన్ కనిపించాలన్నప్పుడు ఇక్కడ నేను ఫేస్ క్యామ్ ఆఫ్ చేస్తాను. ఫేస్ క్యామ్ ఆఫ్ చేస్తే మీకు ఇంకా ఇలాగా కంప్లీట్ వస్తుంది వ్యూ. అండ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మరలా ఫేస్ క్యామ్ ఆన్ చేస్తాను. సో దానివల్ల నేను కనిపించడం జరుగుతుంది. ఎందుకు ఇది స్టార్టింగ్ నుంచి చేయలేదంటే బేసిక్ క్లాసెస్కి వినడం ఎక్కువ ఉంటుంది, అందులో చూపించే పార్ట్ తక్కువ ఉంటుంది. ఆ ఒక్క పార్ట్ కోసం ఇవన్నీ కన్ఫ్యూజ్గా ఉండి నేను చెప్పే దాని మీద ఫోకస్ చేయరు అనే దృష్టితో నేను ఇవ్వలేదు స్టార్టింగ్ నుంచి. ఓకే, చాలామంది ఎక్కువ కామెంట్స్ అడుగుతున్నారు. సో ఓబిఎస్లో నేను మైక్ క్వాలిటీ ఇచ్చాను, అట్లాగే స్క్రీన్ అంతా కూడా కనిపించేలాగా ఇస్తున్నాను. అట్లాగే ఓబిఎస్లో ఇవన్నీ ఎలా సెట్ చేయాలి, ఒక ఆడియో తీసుకోవాలి. ఇక్కడ మనము ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదా ఓబిఎస్లో, ఇక్కడికి వెళ్తే మనము ఆడియో తీసుకోవచ్చు. అట్లాగే ఈ ఫిల్టర్స్లోకి వెళ్తే దాన్ని ఎట్లాగా దానిని ఎలాగ మనము చేసుకోవాలి క్వాలిటీగా, నేను ఏమేమి వాడాను ఇందులో, ఫ్యాబ్ ఫిల్టర్ ప్రోక్యూ3 అనేది తీసుకున్నాను, అట్లాగే లిమిటర్ ఏమేసాను, ఇవన్నీ కూడా ఓబిఎస్ గురించి నేను ఒక వీడియో చేస్తాను. సో అది ఎవరైనా లైవ్ స్ట్రీమ్స్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడైతే క్లాస్కి వెళ్ళిపోతున్నాను నేను. ఓకే, క్లాస్ ఏంటంటే ప్రతిసారి కూడా ఈక్వలైజర్ గురించి చెప్తున్నారు, ఇంకా ఈక్వలైజర్ మీద క్లాసులు ఉన్నాయి, అట్లాగే కంప్రెసర్ గురించి కూడా నేను చెప్పాలి. అయితే ప్రతిసారి ఈక్వలైజర్ గురించి అని చెప్తా ఉంటే వినలేరని మీకు ఇంట్రెస్ట్ రావడం కోసం ఈరోజు రికార్డింగ్కి ఎలా తీసుకోవాలి, ఒక ఆడియో టేక్ ఎలా తీసుకోవాలి, అట్లాగే మీతో కొంచెం వర్క్ చేపిస్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఈరోజు ఈ క్లాస్ చెప్తున్నాను. సో మనము రికార్డింగ్ ఇవన్నీ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ లైట్ వెర్షన్లో వెళ్ళిపోదాము, తర్వాత హెవీ వెర్షన్కి వద్దాము. లైట్ వెర్షన్ ఏంటంటే ఒక మైక్ ఉండాలి, ఆ మైక్ ఎక్కడైనా గుచ్చుకోవడానికి సౌండ్ కార్డు ఉండాలి, అట్లాగే ల్యాప్టాప్ ఉండాలి. లేదు సౌండ్ కార్డ్ లేదు అంటే ఈ ల్యాప్టాప్లో వచ్చే మైక్లు చాలా బాగుంటాయి. ఇప్పుడు మన మైకులకి ల్యాప్టాప్ మైకులకి ఉండే వేరియేషన్ తెలుసుకోవాలంటే అసలు మీరు రికార్డింగ్ తెలుసుకోవాలంటే ముందు మైకుల గురించి కూడా తెలుసుకోవాలి. అందుకే లైట్ వెర్షన్ అన్నాను. లైట్ వెర్షన్ అంటే ఏంటంటే, లైట్ వెర్షన్ అంటే ఏది కూడా డీప్గా వెళ్ళకుండా పై పైన చెప్పుకుంటూ వెళ్ళిపోతాను.
ఇప్పుడు మైక్ విషయానికి వచ్చేసరికి మన దగ్గర ఉంది కదండి, ఈ మైక్ని డైనమిక్ మైక్ అంటారు. ఓకే, డైనమిక్ మైక్ అంటే ఏంటంటే ఈ క్లోజ్ రేంజ్లో ఉండేది మాత్రమే తీసుకుంటుంది. దాని చుట్టుపక్కల ఒక్కొక్క మైక్కి ఒక్కొక్క పొలారిటీ ఉంటుంది అన్నమాట. పొలారిటీ అంటే సౌండ్ ఓపెన్ ఎటువైపు ఇచ్చారు, క్లోజ్ ఎటువైపు ఇచ్చారు అనే దాని మీద అనమాట. అంటే ఎక్కువ చర్చెస్లో వాడతారు కదా ఇటువంటిది. సో దీన్ని డైనమిక్ మైక్ అంటారనమాట. ఇది వెనక నుంచి తీసుకోదు, ముందు నుంచే తీసుకుంటుంది. అంటే ఫీడ్బ్యాక్ తీసుకోకుండా, మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇందులోకి వచ్చి ఇది కూడా తీసుకోకుండా డైనమిక్ మైక్ అనేది ఇక్కడ నుంచి తీసుకుంటుంది అనమాట. అంటే క్లోజ్ రేంజ్ నుంచి, ఈ క్లోజ్ రేంజ్ నుంచి తీసుకుంటుంది. సో recording మైక్ అంటే మీరు ఎక్కువ రికార్డింగ్ చేయాలి అనే ఇంట్రెస్ట్తో ఉన్నారు కాబట్టి రికార్డింగ్ మైక్ గురించి చెప్తున్నా. సో రికార్డింగ్ చేయాలి అని అన్నప్పుడు రికార్డింగ్ మైక్ అనేది ఏంటంటే కండెన్సర్ మైక్. కండెన్సర్ మైక్ అంటే లార్జ్ డైఫామ్ ఉంటుంది అనమాట. డైఫామ్ అంటే మీకు తెలియకపోతే అంటే ఈ లోపల మ్యాగ్నెట్ ఉండి స్పీకర్లా ఉంటుంది అంతే, అది డైఫామ్. ఈ డైనమిక్ మైక్లో అది చిన్నది ఉంటుంది. అదే కండెన్సర్ మైక్ అంటే లార్జ్ డైఫామ్ ఉంటుంది అనమాట. అంటే దీనికి 2-3 అంతులు పెద్దది ఉంటుంది అనమాట. అంటే డైనమిక్ అప్పుడు ఏమవుతుందంటే డైనమిక్ మైక్ అంటే ఓన్లీ క్లోజ్ రేంజ్లో ఉండేదే తీసుకుంటుంది, మిగతా ఏదైనా సరే దానికి వినపడదు. కొంతమంది ఇలాగా దూరంగా పెట్టి నాకు సౌండ్ వినిపించేయాలంటే వినపడదు. ఇది క్లోజ్ రేంజ్కి మాత్రమే, మైక్కి ఈ క్లోజ్ రేంజ్ మాత్రమే ఇస్తారు. సో అక్కడనే వినపడుతుంది అనమాట. దూరం పెట్టేసి మైక్ రావట్లేదు రావట్లేదు అంటే సౌండ్ ఎక్కువ అయ్యే కొలది అక్కడ వాళ్ళు సౌండ్ పెంచే కొలది సౌండ్ లిమిట్ దాటి కోత వస్తుంది అనమాట. కోతలు వస్తాయి కదా, అప్పుడు దగ్గరికి పెట్టుకోవాలి మైక్. కండెన్సర్ మైక్ అంటే ఏంటంటే దానికి ముందు వెనక అలాంటివి ఏవి ఉండవు అనమాట. మొత్తం అంతా సౌండ్ తీసుకుంటుంది, క్లోజ్ రేంజ్ కాదనమాట. అక్కడ ఎక్కడో పడేసినా కూడా తీసేసుకుంటుంది. కండెన్సర్ మైక్ తీసుకుంటే ఫ్యాన్లు ఆపేయాలి, అట్లాగే రూమ్ని క్లోజ్ చేసేయాలి, ఎక్కువ రూమ్ని ఏ సౌండ్ రాకుండా ముందు ఐసోలేట్ చేసుకోవాలన్నమాట. లేదు అని అంటే మాత్రం అన్ని సౌండ్లు కూడా అది తీసేసుకుంటుంది, తర్వాత దాన్ని తీయలేము, ఇబ్బంది అయిపోతుంది. సో ఓకే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే సౌండ్ కార్డ్ లేదు. ఈ సౌండ్ కార్డ్ లేని వాళ్ళకి ల్యాప్టాప్లో కూడా మైక్లు ఉంటాయి. యాక్చువల్గా అవి కండెన్సర్ మైక్లే, అవి బాగా లాగుతాయి. అయితే కండెన్సర్ మైక్లోనే కొన్ని రకాలు వచ్చినాయి ఇప్పుడు. అవన్నీ నేను చెప్పట్లే, మళ్ళా దాంట్లోకి వెళ్తే ఆ రకాలు గికాలు ఇవన్నీ ఇంకా ఎక్కువ అయిపోతుంది. మెయిన్ ఇది చెప్తున్నాను. ఆ కండెన్సర్లు కూడా ఒకవైపు క్లోజ్ చేసుకోవచ్చు, ఒకవైపు ఓపెన్ పెట్టుకోవచ్చు. మనం ఎలా సెట్ చేసుకుంటే అలాగనమాట. వెనక వైపు క్లోజ్ చేసుకోవచ్చు, రేంజ్ తగ్గించుకోవడం, పెంచుకోవడం, ఇలా ఇవన్నీ కూడా మనము సెట్ చేసుకోవచ్చు. డైనమిక్లో అంత ఫెసిలిటీస్ ఉండవు, వాటిల్లో అయితే ఉంటాయి. అయితే వాటన్నిటిలోని ఆటోమేటిక్ సౌండ్ ఉండదు. అంటే కొంచెం పెరిగినా తీసుకోదు, అలాగని తగ్గినా ఎంత రేంజ్లో కావాలో అంత నుంచి అంతకి తీసుకుంటుంది అనమాట. ఈ ల్యాప్టాప్లో ఉండే ఆ కండెన్సర్ మైక్లో ఆ ఫెసిలిటీ ఉంటుంది. ఎక్కువ సౌండ్ వచ్చేసినా దానికి సరిపడా తీసుకుంటుంది, తక్కువ సౌండ్ వచ్చినా దానికి సరిపడే రేంజ్లోనే తీసుకుంటుంది. ఆటోమేటిక్ సిస్టము ఈ ల్యాప్టాప్ మైకుల్లో ఉంటుందన్నమాట. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ ల్యాప్టాప్ మైకులతో కూడా రికార్డింగ్ చేసేసి ఆల్బమ్ దించేయచ్చు, అంత క్వాలిటీ ఉంటాయి. కానీ అన్నీ లాగేస్తాయి కాబట్టి ఫస్ట్ సౌండ్ని ఐసోలేట్ చేసుకోవాలి, రూమ్ మొత్తం క్లోజ్డ్ ఉంచుకొని అలాగా. కానీ మ్యాక్ ల్యాప్టాప్స్లోనైతే బాగా ఓల్డ్ అయిపోయే కొద్దీ ఫ్యాన్ సౌండ్ ఎక్కువ వినిపించేస్తూ ఉంటుంది. అన్నీ క్లోజ్ చేసినా కానీ ఫ్యాన్ సౌండ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. మ్యాక్ ల్యాప్టాప్స్తో ఆ ప్రాబ్లమ్ అయితే అబ్జర్వ్ చేశాను. కానీ నార్మల్గా అయితే ఫ్యాన్ ఇప్పుడు ఇది అంత ఫ్యాన్ కూడా వేయలేదు నేను, కానీ ఏ సౌండ్ రావట్లేదు, తీసుకుంటుంది. సో క్లోజ్ చేసేసుకొని రూమ్ మనము దీన్ని కూడా ఉపయోగించవచ్చు. మామూలుగా ఏమైనా రికార్డ్ చేయాలనుకోండి, మైక్ ఇలా దగ్గర పెట్టుకొని పాడాలి కదా, దీంతో అయితే నార్మల్గా ఇలా పాడేయచ్చు, చక్కగా తీసేసుకుంటుంది అది. సో రికార్డింగ్ నేర్చుకోవాలి, రికార్డింగ్ అనేది స్టార్ట్ చేయాలి అంటే సౌండ్ కార్డే అవసరం లేదు, ల్యాప్టాప్స్ కూడా సరిపోతాయి, అందులో కూడా క్వాలిటీ వస్తుంది. ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అయిపోద్ది కాబట్టి నేను లైట్ వెర్షన్ అని అందుకే ముందే చెప్పాను. సో ఇలా చెప్పుకుంటా వెళ్తూ ఉంటే చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు ఇంకా రికార్డింగ్ వర్క్ కూడా రావడం మనకి ఇబ్బంది అయిపోతుంది కాబట్టి లైట్ వెర్షన్లో వెళ్ళిపోదాం ఈసారి. సో ఓకే, ఇప్పుడు మైక్లు, సౌండ్ కార్డ్ ఇవన్నీ లేకపోయినా సరే మనము రికార్డ్ చేయొచ్చు. అయితే మరి సౌండ్ కార్డ్ ఎందుకు అని అంటే సౌండ్ కార్డ్ గురించి ఒక వీడియో మనం క్లియర్గా చేసుకుందాము. ఆ సౌండ్ కార్డ్ అనేది ఏంటంటే బిట్ రేట్. మొన్న మనం క్లాస్లో చెప్పుకున్నాం కదా, బిట్ రేట్ 32 బిట్ అని, 16 బిట్ అని, 32 బిట్ అని, ఇలాగా 24 bit rate, 32 bit rate అని. వీటిల్ని బట్టి సౌండ్ కార్డ్ రేట్ అనేది ఫిక్స్ చేస్తారనమాట. 32 బిట్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందనమాట. అంటే అందులో ఎంత చేసినా కానీ పీక్ కొట్టదు, అంటే దాంట్లో ఎంత చేసినా సరే పీక్ రాదు అని చెప్పి, అంటే అందులో డైనమిక్ రేంజ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎంత చెప్పినా అర్థం కాదు మీకు, తర్వాత కొలిది అర్థమవుతుంది. సౌండ్ కార్డ్ విషయాలు ఈరోజు మాట్లాడుకోకర్లేదు కానీ, అంటే 32 బిట్ అన్నది, అండ్ నెక్స్ట్ మొన్న మనం మాట్లాడుకున్నాం కదా శాంపిల్ రేట్ 40 కిలో హర్ట్స్ అలాగా 192 కిలో హర్ట్స్ వరకు వస్తుంది. సో ఇప్పుడు మీకు ఏమీ అర్థం కాదు, బట్ జస్ట్ చెప్తున్నాను అంతే.
సౌండ్ కార్డ్కి వచ్చేలోపు ఇక్కడ మైక్ మనం గుచ్చుతున్నాం కదా, ఈ గుచ్చేదాన్ని ఏమంటారంటే ప్రీయాంప్స్ అంటారనమాట. ఈ గుచ్చేదాన్ని ఏమంటారంటే ప్రీయాంప్స్ అంటారు. ఇది యాంప్లిఫైర్గా పనిచేస్తుంది, ప్రీ యాంప్ అనమాట. అంటే ప్రీ యాంప్ అంటే ఇచ్చిన కాస్ట్ని బట్టి, క్వాలిటీని బట్టి అనమాట. అంటే సౌండ్ కార్డ్ ఎంత క్వాలిటీగా ఉంటుందో మీ మైక్ అంత క్వాలిటీగా పనిచేస్తుంది అని దాన్ని బట్టి సౌండ్ కార్డ్ రేటు ఉంటుంది. అసలు యాంప్లిఫైర్ అంటే ఏంటి? అవును, చర్చెస్లో చూస్తాం యాంప్లిఫైర్స్ అని ఉంటాయి. అంటే ఏంటి అని అంటే యాంప్లిఫికేషన్ చేస్తుంది అనమాట. సౌండ్ని యాంప్లిఫికేషన్ చేసేది యాంప్లిఫైర్. ఓకే, సో ఇప్పుడు మనం ఇక్కడ గుచ్చుతాం కదా, ఈ గుచ్చుకున్నప్పుడు అది తీసుకునేది లోపల యాంప్లిఫైర్ ఎంత బాగుంటే, ఎంత క్వాలిటీగా ఉంటే అంత క్వాలిటీగా వస్తుంది అనమాట సౌండ్. సో సౌండ్ కార్డ్ అనేది యాంప్లిఫైర్ మీద, బిట్ రేట్ మీద, నెక్స్ట్ వచ్చి sampling rate, bit rate, ఈ వీటిల మీద ఆధారపడి ఉంటుంది. Amplifier, sampling rate, bit rate, ఈ మూడు వాటిల మీద ఆధారపడి ఉంటుంది. సో దాని కాస్ట్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఓకే, ఇప్పుడు మైక్ మనకి దొరికేసింది, సౌండ్ కార్డ్ దొరికింది. అండ్ సో పోనీ సౌండ్ కార్డ్ లేకపోతే ల్యాప్టాప్ ద్వారా అయినా సరే రికార్డ్ చేయాలనుకుంటున్నాం. అంటే ఇవన్నీ కూడా మనకి డీప్గా తెలిస్తే, అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే సౌండ్ కార్డు 1,20,000 పెట్టి కొనుక్కుంటున్నారు, మనది 13,000. అయితే ఆ 1,20,000 సౌండ్ కార్డు వాళ్ళకి దేనికి ఉపయోగపడుతుంది? అసలు పర్పస్ ఏంటి? 1,20,000 పెట్టారంటే ఊరికనే పెట్టరు కదా. కానీ మనకి అవసరం ఏంటి? ఎందుకు ఆ 1,20,000 తగలబెడుతున్నారు? 1,20,000 అవసరం లేదు, 5,000 చాలు. కానీ 1,20,000 పోసేస్తారు. అది దేనికి అని అంటే ప్రీయాంప్ క్వాలిటీ ఉన్న దాన్ని బట్టి 1,20,000 పెట్టాడు వాడు. సో ఈ రికార్డింగ్ ఏమన్నా ఆల్బమ్ రేంజెస్లో చేసి అవన్నీ చేసేటట్లయితే అంత మనము తగలేయచ్చు వాటికి. సో అలాంటివి పెట్టుకున్నప్పుడు అలా పెట్టేటట్టయితే అవి రెండే పనిచేయవు, ఇంకా ఎక్కువ కావాల్సి వస్తాయి. అలా చూసుకున్న వాళ్ళు పెట్టింది మొత్తం వేస్టే అవుతుంది. వాళ్ళు ఎందుకు అంత కాస్ట్ పెడతారు అసలు అంటే ఆ ఇచ్చే సాఫ్ట్వేర్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇవి కూడా ఆల్మోస్ట్ అదే క్వాలిటీలో ఉంటాయి. ఈ 13,000 కూడా ఇంచుమించు అదే క్వాలిటీలో ఉంటాయి. అలా ఏ మాత్రం క్వాలిటీ వేరియేషన్ తేడా కూడా మనకు కనిపించదు. ఇలాంటి వాటితో కూడా సినిమా ఆల్బమ్స్ చేసేసారు కూడా. అయితే విషయం ఏంటంటే మనకి మెయిన్ బుర్ర పనిచేయాలి. ఈ సౌండ్ కార్డ్తో పాటు సాఫ్ట్వేర్స్ ఇస్తామంటారు. ఆ సాఫ్ట్వేర్ని బట్టి డబ్బులు నిర్ణయించబడి ఉంటుంది. అంటే సౌండ్ కార్డ్ రేటు ప్రీయాంప్ బట్టి, బిట్ రేట్ బట్టి, శాంపిల్ రేట్ బట్టి, వాడిచ్చే సాఫ్ట్వేర్లు బట్టి ఉంటుంది. ఆ 1,10,000 అని ఇచ్చే దాంట్లో వాడిచ్చే సాఫ్ట్వేర్లు గొప్ప, కానీ అసలు ఆ సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ చేయరు, కానీ కొనేస్తారు అందరూ. ఎందుకు అంటే అది పేరుందని సౌండ్ కార్డు అంటే.
అంటే ఏం చెప్తున్నానంటే తెలియనప్పుడు ఏం చేస్తారంటే డబ్బులు వేస్ట్ చేసుకుంటారు. సో అదేదో కొంచెం తెలుసుకొని మనం తీసుకున్నట్లయితే ఎక్కువ డబ్బులు అన్నెసరీగా మనము వాటి మీద స్పెండ్ చేయమన్నమాట. మన ఉపయోగించే బుర్రను బట్టి ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు కొన్ని సౌండ్ కార్డ్ లేదు, ల్యాప్టాప్ లేదు, ఎలాగంటే మొబైల్ నుంచి కూడా మనము వాయిస్ తీసుకొని రికార్డ్ చేసుకోవచ్చు. సో మొబైల్ నుండి రికార్డ్ చేసిన సాంగ్సే కూడా ఇంగ్లీష్ వాటిల్లో పెద్ద పెద్ద హిట్స్ ఉన్నాయి. సంథింగ్ సాంగ్ ఏదో ఉంటుంది, అది నువ్వు నా డ్రీమ్లోకి వచ్చావు, నా బెడ్షీట్ అయ్యావు, నా దుప్పటి అయ్యావు, ఏదో పాట ఉంటుంది. అది కూడా అది బీభత్సమైన హిట్. బట్ అది కూడా చేసింది మొబైల్ నుండి తీసుకున్న దాన్నే చేశారు. అవన్నీ కూడా మొబైల్లో రికార్డ్ చేసినవి వోకల్స్. సౌండ్ కార్డ్ అక్కర్లేదు, మైక్ అక్కర్లేదు, బుర్ర పనిచేస్తే చాలు వర్క్కి, బుర్ర పనిచేస్తే చాలు. అంటే ముందు ప్రాసెస్ లోపలున్న ప్రాసెస్ చేయడం మనకి రావాలి. అంటే ఈక్వలైజర్ని ఎలాగా సెట్ చేయాలి, మిక్సర్ గురించి నేర్చుకోవడం లేదా కంప్రెసర్ గురించి తెలుసుకోవడం, వీటన్నిటి ద్వారా ఉంటుంది వర్క్. సో వీటన్నిటిని బట్టి ఇచ్చిన సౌండ్ని మనము ఎలా క్వాలిటీగా ఇస్తున్నాము, క్వాలిటీగా తయారు చేస్తున్నాము, లేదా అందంగా, లేదా మనకి ఇష్టమైనట్లుగా ఎలాగా చేయొచ్చు అనేది ఈ రికార్డింగ్లో మనకి మెయిన్ రావాల్సింది, తెలుసుకోవాల్సింది. సో బేసిక్గా మనం ఈ recording classes చేసుకోవాలి అనుకున్నప్పుడు బేసిక్గా ఏముండాలి, మైక్ ఉండాలి, సౌండ్ కార్డు ఉండాలి, ల్యాప్టాప్ ఉండాలి. ఓకే, కానీ ఇప్పుడు మీ దగ్గర మైక్ లేదనుకోండి, మొబైల్లో పాడుకున్నా సరిపోతుంది. లేదు ల్యాప్టాప్లో మైక్ ఉంటుంది, దాంట్లో రికార్డ్ చేసినా చాలు. ప్రజెంట్ మీరు నేర్చుకునే రేంజ్లో ఉన్నారు కాబట్టి ఏదన్నా ఆల్బమ్ చేయాలనుకున్నా కూడా అది సరిపోతుంది, నో డౌట్. ఓకే, సో ఇప్పుడు ల్యాప్టాప్ విషయంకి వద్దాం. ల్యాప్టాప్ విషయం దగ్గరికి వస్తే నా దగ్గర స్టూడియో వన్ ఉంది, ఇంకొకరి దగ్గర మ్యాక్ ఉంటుంది, అందులో లాజిక్ ఉంటుంది. సో వేటిల్లో బాగా రికార్డ్ అవుద్ది? స్టూడియో వన్లో బాగా రికార్డ్ అవుతుందా, లేకపోతే లాజిక్లో బాగా రికార్డ్ అవుతుందా, లేకపోతే క్యూబేస్లో బాగా రికార్డ్ అవుతుందా, లేదనంటే ప్రో టూల్స్లో బాగా రికార్డ్ అవుతుందా? ఇలాంటివన్నీ కొంతమంది డౌట్లన్నీ కూడా పెట్టుకుంటారు. సో కొంతమంది ఒపీనియన్ ఎలా ఉంటుందంటే లాజిక్లోనే రికార్డ్ అవుతుంది బాగా, అందరూ లాజిక్కే యూజ్ చేస్తున్నారు కదా అనుకుంటారు. స్టూడియో వన్ అంటే ఎవరికి తెలీదు అన్నట్లు ఉంటుంది. ప్రో టూల్స్ అంటే అందరికీ తెలుసు అంటారు, క్యూబేస్ అంటే అందరికీ తెలుసు అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే డా అంటారు, DAW డా అంటే digital audio work stations. Okay, so ఈ డిజిటల్ ఆడియో వర్క్ స్టేషన్ అనేది ఎలా ఉంటాయంటే అన్నీ కూడా పనిచేసేవి ఒకటే విధానం. సో ఇవన్నీ పనిచేసే విధానం అంటే రికార్డింగ్ అంటే స్టూడియో వన్లో, సో స్టూడియో వన్లో అన్నీ ఇటువైపు ఉన్నాయి కొన్ని. సో లాజిక్ అనేసరికి ఒకటి ఇటువైపు పక్కన కనిపిస్తుంది మనకి, ఇక్కడ ఈ కింద కనిపించేవి ముందుగా ఫస్ట్ పేజీలో అడగడం జరుగుతుంది ఇలా. సో ప్రో టూల్స్ అనేలోపు వేరే కనపడతాయి, క్యూబేస్ అనేసరికి ఇంకోలా కనపడతాయి. బట్ విషయానికి వచ్చేసరికి ఈక్వలైజర్స్కి వచ్చేసరికి, సో విషయానికి వచ్చేసరికి మనకి కొన్ని రకాలు ఉంటాయన్నమాట. కంప్రెసర్స్ ఉంటాయి, ఇంకా ఇలా ఇవన్నీ కూడా కొన్ని ఏమో 20 ఉంటాయి అట్లాగా అలాగా ఇవన్నీ కూడా టోన్స్ చేయడానికి ఉపయోగపడతాయి. సో రికార్డింగ్ వేరు, ఇవన్నీ చేసేవి వేరు అని కాదు. సో ఇలాగ ప్రతి దాంట్లో కూడా ఇవన్నీ నేర్చుకోవడం వల్ల ఏంటంటే మనం టోన్స్ చేసుకోవచ్చు, టోన్స్ బాగా మంచిగా చేసుకోవచ్చు. ఇంకా ప్రతి దానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. కేవలం రికార్డింగ్ అనే కాదు, అన్నిటికీ కూడా మనకి మన ఎలా ఇష్టపడుతున్నాం అలా చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఒక మైక్ క్వాలిటీయే కావచ్చు, లేకపోతే అది పనిచేసే తీరు ఎలా రావాలి, అవుట్పుట్ ఎలా ఇవ్వాలి అనేది కానీ ఇవన్నీ కూడా మనకి ఉపయోగకరంగా ఉంటాయి. సో మనం మాత్రము పలానాదే నేర్చుకుంటాను నేను, దానికే స్టిక్ అవుతానని అనుకోకుండా స్టూడియో వన్ నేర్చుకోండి, అట్లాగే లాజిక్ నేర్చుకోండి. ఇవన్నీ నేర్చుకోవడం వలన ఏది నేర్చుకున్నాం అనేది కాదు, మన బుర్ర ఎంత మంచిగా పనిచేస్తుంది, ఎలాగ మనం వర్క్ చేయగలుగుతున్నాం అనేది ఇంపార్టెంట్. సో లాజిక్ ప్రో గురించి కూడా నేను చెప్తాను. మ్యాక్ ల్యాప్టాప్ అవైలబుల్గా నాకు ఉన్నప్పుడు దాని గురించి కూడా చెప్తాను. ప్రస్తుతం అయితే ఇందులో స్టూడియో వన్ గురించి చెప్తున్నాను. నేను అది కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మ్యాక్లో లాజిక్ ఎలాగ అనేది అది కూడా చెప్తాను. బట్ ఇప్పుడు స్టూడియో వన్ చెప్తున్నాను మీకు. యాక్చువల్గా లాజిక్తో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లాజిక్ని మ్యాక్సిమం అందరూ వదిలేసి స్టూడియో వన్ ఇప్పుడు ఫాలో అవుతున్నారు. బట్ మ్యాక్లో ఉంటుంది కదా లాజిక్, అది ఎక్కువ బాగుంటుంది అని కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. బట్ స్టూడియో వన్ చాలా బాగుంటుంది. స్టూడియో వన్ నేను చెప్తున్నాను. బట్ ఇండస్ట్రీలో అయితే ప్రో టూల్స్ ఎక్కువ వర్కింగ్లో ఉంది, లాజిక్ కాదు, ప్రో టూల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో క్యూబేస్ అయినా, ప్రో టూల్స్ అయినా, లేకపోతే స్టూడియో వన్ కానీ లాజిక్ ప్రో కానీ ఇవన్నిటిలో కూడా పనితనం ఒకటే. అయితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫీచర్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే వాటన్నిటిని తయారు చేసేవారు అట్ లాస్ట్ ఒకరే ఇంజనీర్స్. అంటే ఇప్పుడు లాజిక్లో ఏవో కొన్ని ఆప్షన్స్ ఇచ్చారనుకోండి, వేరే వాళ్ళు తగ్గరు కదా, వాళ్ళు కూడా ఆప్షన్స్ అన్నీ ఇచ్చి ఇంకో ఆప్షన్ ఏదైనా ఇంకో ఫీచర్ ఏదైనా ఎక్స్ట్రా ఇస్తారు. అది చేసినప్పుడు ఇంకొకటి డెవలప్ అవ్వాలంటే దాంట్లో ఇవన్నీ ఇచ్చి ఎక్స్ట్రా ఇంకొక ఫీచర్ ఎక్స్ట్రా ఇస్తారు. సో అట్ లాస్ట్ చూస్తే ఏంటంటే ఇవన్నీ డిజైన్ చేసే వాళ్ళు ఒకటే అవుతారు. ఓకే, లాజిక్ కానీ స్టూడియో వన్ కానీ ఏదైనా కానీ అంత వేరియేషన్ ఏమీ ఉండదు, చేసే వర్క్ అంతా కూడా ఒకలానే ఉంటుంది. అయితే మరి మెయిన్ స్టేజ్, ఈ గిగ్ పర్ఫార్మర్, ఈ స్టూడియో వన్ ఇవన్నీ ఏంటి అని అంటే ఇవి కూడా డాసే, డిజిటల్ ఆడియో వర్క్ స్టేషన్సే. అయితే అవి లైవ్ పర్ఫార్మెన్స్కి బాగా ఉపయోగపడతాయి. ఏది గిగ్ అని కానీ మెయిన్ స్టేజ్ అని కానీ వాటిల్లో కూడా ఇవన్నీ వస్తాయి. కాకపోతే లైవ్కి ఎక్కువ ఉంటుంది, రికార్డింగ్ పర్పస్కి తక్కువ ఉంటాయి. వీటిల్లో రికార్డింగ్కి ఎక్కువ ఉంటుంది, లైవ్కి అవ్వవు. పర్పస్ వేరు కానీ వర్క్ ఫ్లో మాత్రం ఒకటే, అక్కడ ఇక్కడ చేసేది ఒకలానే ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే వర్క్లోకి వచ్చేద్దాం. స్టూడియో వన్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
సో ఒకవేళ మీది లాజిక్ అనుకోండి, జస్ట్ అది క్లిక్ చేయండి, ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయ్యాక న్యూ తీసుకోండి. ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదా, ఓకే ఇక్కడే కదా కనిపిస్తుంది. ఫేస్ కేమ్ ఆపక్కర్లేదు అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ ప్లస్ ఉంది కదా, న్యూ తీసుకోండి. ఇక్కడ మనకి టెంప్లెట్స్ ఇచ్చాడు కదా, ఇక్కడ ఈ మిగిలినవి తీసుకున్నారనుకోండి, 4 ట్రాక్లతో రావడము ఇలాగ రకరకాలు వస్తుంది. సో ఇవన్నీ కాకుండా నార్మల్ ఎంటీ తీసుకోవాలి. ఇక్కడ నేము ఏదన్నా తీసుకోండి, కొత్త నేమ్ ఏదన్నా, ఎస్ఎస్ క్లాస్ అని ఇచ్చాను నేను. మీరు లాజిక్ ఓపెన్ చేశారనుకోండి, అక్కడ ఫైల్ ఉంటుంది చూడండి, ఫైల్ క్లిక్ చేయండి. అక్కడ న్యూ టెంప్లెట్స్ అని ఉంటుంది చూడండి, న్యూ ఫ్రమ్ టెంప్లెట్స్ అని. టెంప్లెట్స్ అంటే వాడు ఆల్రెడీ ఇస్తాడు, బేస్తో ఉండేవి, గిటార్తో ఉండేవి, అలా ఇవన్నీ కూడా. మీరు డైరెక్ట్ న్యూ తీసుకోండి, టెంప్లెట్స్ వద్దు ప్రెసెంట్. ఫైల్కి వెళ్ళండి, న్యూ తీసుకోండి. ఓకే, అక్కడ మీకు మిడి సాఫ్ట్వేర్ కనిపిస్తుంది, కీబోర్డ్లు అవి తీసుకోవడానికి. సో మీరు ఆడియో తీసుకోవాలి, సో రికార్డింగ్ చేసుకోవడానికి డ్రమ్ అని అలా. అయితే ఇక్కడ మనం ఇలా డైరెక్ట్గా తీసుకోవచ్చు, అక్కడ ఏదో ఒకటి తీసుకుంటే కానీ ఒప్పుకోదు, ఏదో ఒకటి మనము తీసుకోవాలి అక్కడ, ఏది లాజిక్లో. అందువల్ల ఏదన్నా ఒకటి క్లిక్ చేసి క్రియేట్ అని కొట్టండి లాజిక్లో. ఓకే, క్రియేట్ కొట్టండి, ఓపెన్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ స్టూడియో వన్కి వచ్చేస్తే ఇక్కడ మనకు సో స్టూడియో వన్కి వస్తే ఇక్కడ మనకి శాంపిల్ రేట్ అని కనిపిస్తుంది కదా. సో ఈ శాంపిల్ రేట్ దగ్గర ఏముంది, 48 అని ఉంది. సో 48 అనేది రెగ్యులర్ అనమాట. సో 48 తీసుకోండి సరిపోతుంది. ఓకే, 48 తీసుకుంటే సరిపోతుంది. సో 48 తీసుకున్నాం. అది లాజిక్లో బిట్ రేట్ అక్కడ కనిపించదు, ఇక్కడ ముందే బిట్ రేట్ ఉంటుంది. మీకు లాజిక్లో బిట్ రేట్ కనిపించాలంటే సో మీరు లాజిక్ దగ్గర ఫైల్ దగ్గర క్లిక్ చేయండి, ప్రాజెక్ట్ సెట్టింగ్స్ ఉంటాయి, ప్రాజెక్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సో మీకు లాజిక్లో శాంపిల్ రేట్ కావాలంటే, ఫైల్లోకి వెళ్ళండి, ప్రాజెక్ట్ సెట్టింగ్స్ ఉంటుంది, ప్రాజెక్ట్ సెట్టింగ్స్లో ఆడియోలోకి వెళ్ళండి, అక్కడ మార్చుకోండి. అక్కడ 48లో ఉంటే ఓకే. అక్కడ క్లిక్ చేస్తే మీకు ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తుంది. ఎక్కడెక్కడ చిన్న యారోలో ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే ఏమున్నాయి అనేది చూపిస్తుంది. సో 96 వరకు సపోర్ట్ చేస్తుంది అనమాట. సో లాస్ట్ క్లాస్లో మనం విన్నాం కదా, శాంప్లింగ్ రేట్ అంటే ఏంటి, ఒక్క సెకండ్కి ఇంత రికార్డ్ చేస్తుందని. సో అలాగా 192 తీసుకున్నారనుకోండి, ఒక్క సెకండ్కి మొత్తం నిండిపోతుంది. కాబట్టి సో 48లోనే తీసుకోవాలి మనం.
ఎందుకంటే మనకి 30 ట్రాక్లు పడవచ్చు, 70 ట్రాక్లు పడవచ్చు, 100 ట్రాక్లు పడవచ్చు, 300 ట్రాక్లు పట్టచ్చు, 600 పట్టచ్చు. సో 48లోనైతేనే మనకి ప్లేస్ సరిపోతుంది. సో రైట్ బటన్ కొట్టి ఆడియో ట్రాక్ తీసుకోండి. అక్కడ కిందకు వెళ్తే ప్లస్ బటన్ అని ఉంటుంది. ప్లస్ బటన్ నొక్కైనా తీసుకోవచ్చు ఆడియో ట్రాక్, అట్లాగే రైట్ బటన్ నొక్కైనా తీసుకోవచ్చు ఆడియో ట్రాక్. సో అలా లాజిక్లో న్యూ ఆడియో ట్రాక్ అనేది తీసుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఓకే కొట్టండి. సో ఇలా వస్తుంది. ఓకే, అక్కడ కూడా మీకు లాజిక్లో కూడా ఐ అని ఉంటుంది. ఐ అంటే ఇన్స్పెక్టర్ అనమాట. సో స్టూడియో వన్ అట్లాగే లాజిక్ కూడా చెప్తుంటే కన్ఫ్యూజ్ అయ్యేలా ఉన్నారు. నేను ఓన్లీ స్టూడియో వన్నే చెప్తాను ఈ వీడియోలో. లాజిక్ తీసుకున్నప్పుడు లాజిక్ క్లియర్గా చెప్పేస్తాను. ఓకే, సో ఇక్కడ రైట్ క్లిక్, ఈ ఎంటీ ప్లేస్లో రైట్ క్లిక్ ప్రెస్ చేస్తే మీరు ఆడియో ట్రాక్ వస్తుంది. Add audio track mono. Okay, మైక్కి కాబట్టి మనము మోనో తీసుకుంటున్నాం. అట్లా కూడా వస్తుంది, లేదా ఇలా కూడా తీసుకోవచ్చు. ఓకే, అదే మీరు ఇక్కడ ప్లస్ తీసుకున్నారనుకోండి, ఇది ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ వస్తాయి. ఆడియో తీసుకుంటే మీకు సరిపోతుంది. ఇలా తీసుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు యారో పెడితే రికార్డ్ అని వస్తుంది కదా, దాన్ని ఎనేబుల్ చేయండి ముందు. ఓకే, ఒక క్లిక్ కొడితే ఎనేబుల్ అయినట్లు. సో చూడండి, hello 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 hello, mic పనిచేస్తుంది అక్కడ. ఓకే, ఇక్కడ గ్రీన్గా కనిపిస్తుంది కదా, మైక్ పనిచేస్తుందో లేదో మనకి ఇక్కడ తెలుస్తుంది. ఓకే, అంటే ఇది రెడ్ క్లిక్ చేయగానే రికార్డ్ మనం చేసేస్తున్నట్టు కాదు, ఎనేబుల్ చేసామన్నమాట. రికార్డ్ చేయడానికి దీన్ని రెడీ పెట్టాము అని అర్థం. ఓకేనా, ఇది రెడ్ ఆన్ చేయగానే ఇది తీసాము. ఓకే, ఇది ఆన్ చేయగానే రికార్డ్ అయిపోతుందేమో అనుకుంటే కుదరదు. ఓకే, ఇది ఎనేబుల్ చేసామన్నమాట. ఓకే, సో ఇక్కడ ఐ కనిపిస్తుంది కదండి, ఇది ఏంటంటే ఇన్స్పెక్టర్. ఓకే, దీనిని క్లిక్ చేస్తే సో ఇన్స్పెక్టర్ ఆన్ అవుతుంది. సో ఇక్కడ స్టూడియో వన్కి వచ్చేసరికి లైబ్రరీ రైట్ సైడ్ ఉంటుంది మనకి. సో ఈ కింద బ్రౌజర్ అని ఉంది చూడండి, మిక్స్ బ్రౌజర్ ఎడిట్ అని ఉంది కదా. సో బ్రౌజర్ మీకు ఇక్కడ ప్లేస్ ఎందుకు అలాగా అది తీసుకోవడం అనుకుంటే బ్రౌజర్ మీదే క్లిక్ చేయండి, పోతుంది. ఓకే, సో ఈ బ్రౌజర్ అనే దాంట్లో క్లిక్ చేశారనుకోండి, పైన ఇన్స్ట్రుమెంట్స్ అనే దాంట్లో క్లిక్ చేస్తే ఇది మీ లైబ్రరీ అన్నమాట. మీ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా మనము ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు రికార్డింగ్ అయితే ఇది అక్కర్లేదు కదా, ఆడియో ట్రాక్కి. సో బ్రౌజ్ తీసేయండి. సో మధ్యలో ఏంటి మిక్స్. సో ఇక్కడ మిక్స్ అనేది కొడితే ఇలా వస్తుంది, ఎఫెక్ట్స్ ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి, ఇది కూడా అక్కర్లేదు. సో ఇక్కడ ఎడిట్ అనేది ఉంది. సో ఇదేంటంటే మిడి సౌండ్స్ని ఎడిట్ చేసుకోవడానికి తీసేయచ్చు. ఆడియోనన్నా మిడినన్నా రెండింటిని కూడా ఎడిట్ చేసుకునేటప్పుడు అనమాట. ఓకే, సో ఇప్పుడు మీరు మీ ల్యాప్టాప్ ఓపెన్ చేశారు, స్టూడియోని ఓపెన్ చేశారు, అందులో రికార్డ్ చేయాలనుకోండి ఇక్కడ. సో ఈ బటన్ నొక్కితే అక్కడ రికార్డ్ అవుతుంది. చూడండి అలా రికార్డ్ అవుతుంది కదా. మేలులు నీ మేలులు. సో ఇక్కడ మీకు అపీర్ అవుతుంది కదా, అట్లాగా అది మనకి రికార్డ్ అవుతుంది. సో వీడియో అయితే చాలా లెంగ్దీ అయిపోతుంది, ఇక్కడితో నేను ఆపుతున్నాను. నెక్స్ట్ వీడియో ఇది కూడా చెప్పి ఇంకా ఎలాగ దాన్ని పెంచడము, తగ్గించడము, రికార్డ్ చేయడము, అందులో మన మైక్ మనకి నచ్చిన విధంగా సెట్ చేయడము, ఇవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను.